కాకినాడ యాంకరేజ్ పోర్ట్ లో ఉధృత పరిస్థితులు నెలకొన్నాయి. ఓఎన్జీసీ సముద్రంలో నిర్వహిస్తున్న కార్యకలాపాలకు సంబంధించి మత్స్యకారులు నష్టపరిహారం చెల్లించడం లేదని ఓఎన్జీసీ కార్యకలాపాలను అడ్డుకున్నారు.
కాకినాడ మత్స్యకారులకు ఓఎన్జీసీ నష్టపరిహారం తక్షణమే చెల్లించాలని, లేని పక్షంలో ఓఎన్జీసీ కార్యకలాపాలను అడ్డుకోవడం జరుగుతుందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పేర్కొన్నారు. శుక్రవారం కాకినాడ యాంకరేజ్ పోర్టు వద్ద ఓఎన్జీసీ కార్యకలాపాలను మత్స్యకారులు అడ్డుకున్నారు. నష్టపరిహారం చెల్లించే వరకు పనులను అడ్డుకోవడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు.
కుటుంబాలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా ఏటిమొగ ప్రాంతం అందరూ కూడా బోట్ల మీద నివసించి వేటకెళ్ళే కుటుంబాలన్నీ కూడా వీళ్ళందరూ కూడా గతంలో రెండు వేల తొమ్మిదిలో ఓఎన్జీసీ వాళ్ళ నష్టపరిహారం జరుగుతుంది అని, ఆ నష్టపరిహారాన్ని మా కాకినాడ ప్రజలకు కూడా ఇవ్వాలని ఆ రోజు అందరం కూడా ఓఎన్జీసీ రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇతర ప్రాంతాలు ముమ్మిడివరం, యానం, ఇతర ప్రాంతాల నుండి మత్స్యకారులందరూ కూడా దీని మీద తిరగబడ్డారు. ఓఎన్జీసీ స్పందించి ఆ రోజున్న పనుల్లో ముమ్మడి ఇతర ప్రాంతం ప్రజలకి నష్టపరిహారం ఇవ్వడానికి ఒప్పందం అయింది. కానీ మా కాకినాడ పట్టణంలో ఉన్నటువంటి మత్స్యకార సోదరులకి అన్యాయం జరిగిన మాట వాస్తవం. ఆ రోజు రెండు వేల తొమ్మిదిలో నేను ఎమ్మెల్యేగా ఉండటం జరిగింది. ఆ రోజు బోటు వాళ్ళు ప్రెసిడెంట్ అయిన బాలరాజు గారు కానీ, పెద్దలు జానకి గారు కానీ, అదేవిధంగా బంగారు కానీ అందరూ కూడా ఆ రోజు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్ గారి సమక్షంలో ఎన్నో మీటింగ్లు మేము పాల్గొనడం జరిగింది. అయినా కూడా జరుగుతుంటే దీని కోర్టుకు కూడా వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి తప్పకుండా మన ముఖ్యమంత్రి గారు చెప్పాం, ఈ పనిలో ఉన్న వాళ్ళకి అన్యాయం జరుగుతుంది, న్యాయం చేయాలి అని అడిగితే అడగడం కూడా జరిగింది. కనుక మేమందరం కూడా ఏటిమొగ వాస్తవ్యులు ఎవరైతే ఉన్నారో బోటు ఓనర్స్ అందరూ కూడా బోటు మీద పనిచేసే కార్మికులు అందరికీ కూడా నష్టపరిహారం ఇవ్వాలి ఈ సందర్భం. కనుక దీని మీద ఉద్యమించడానికి మేమందరం కూడా కంకణం కట్టుకున్నాం. ముఖ్యంగా కూడా సహకరిస్తున్నారు ఈ ఉద్యమానికి. తప్పకుండా నూటికి నూరు శాతం మా కాకినాడలో ఉన్నటువంటి మత్స్యకార కుటుంబాలు ఏవైతే ఉన్నాయో, ఎవరైతే ఈ ఓఎన్జీసీ వాళ్ళు నష్టపోతున్నారో ఆ నష్టపరిహారం ఇచ్చే వరకు కాకినాడలో యాంకరేజ్ పోర్టులో కానీ, డీప్ వాటర్ పోర్టులో కానీ ఏ విధమైన యాక్టివిటీస్ చేయనివ్వం. ఓఎన్జీసీకి వెళ్ళినటువంటి ఆఫ్షోర్ ఏదన్నా కూడా వెళ్ళలేము. కనుక ఇది పని అయ్యే వరకు మాకు ఎట్టి బస్సులోనూ కూడా ఈ యాక్టివిటీస్ స్పందింపజేస్తాం. అదే కాకుండా ఇక్కడ పడినటువంటి గ్యాస్ని ఇతర ప్రాంతాలకి పోతున్నారు ఓఎన్జీసీ వాళ్ళు కానీ, రిలయన్స్ వాళ్ళు కానీ. వాళ్ళు విన్న వాళ్ళని కాకినాడ పట్టణ ప్రజల తరఫున వాళ్ళు విన్నవించుకుని, మీరు ఏదైతే గ్యాస్ పట్టుకెళ్తున్నారో, ఏదైతే ఇక్కడి నుంచి ఇతర ఇతర ప్రాంతాలు పట్టుకెళ్తున్నారో అటువంటిది మా కాకినాడ చుట్టుపక్కల ప్రాంతంకి గ్యాస్ని ఫ్రీగా ఇచ్చి మీరందరూ ఇక్కడి నుంచి పట్టుకెళ్ళాలని మా యొక్క డిమాండ్. ఇప్పుడు నేను చేస్తున్న డిమాండ్ రెండు.
ఒకటి, మా కాకినాడలో నివసించే సోదరులు, కార్మికులు ఈ ఓఎన్జీసీ న్యాయం జరగాలి. ఏదే నుంచి మీరు గ్యాస్ అందరికీ ఆ గ్యాస్ మా కాకినాడ పట్టణ ప్రజలు ఉచితంగా ఇవ్వాలని చెప్పేసి ఈ రెండు మీద ఉద్యమం ఉద్యమిస్తున్నాం.